మహాగణుడైన క్రీస్తు నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా శుభోదయం, వందనాలు. ప్రియ సంగమ, మరి ఈ యొక్క సమయంలో దేవుని వర్తమానం మనం జ్ఞాపకం చేసుకుందాము. దేవుడు ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నాడు అన్న అంశాన్ని మనము చూసుకుందాం. నేటి వాక్య అంశము క్రీస్తుని వెంబడించుట. హల్లెలూయా. ఈ యొక్క అంశం మీద కొన్ని మాటలు బైబిల్ గ్రంథం నుంచి నేర్చుకుందాం. సర్వాధికారైన తండ్రి యొక్క కుమారుడైన క్రీస్తు భూమి మీదకి శరీరధారి వచ్చినప్పుడు అనేకులను దర్శించి, అనేకులతో మాట్లాడి, అనేకులను శుద్ధీకరణ చేసి, అనేక కుటుంబాలను కట్టి, అనేక జీవితాల్లో అనేక కుటుంబాలను మేలు చేసి తన ప్రయాణాన్ని కొనసాగించుకున్నాడు దేవుని చిత్త ప్రకారంగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే క్రీస్తు ఈ భూమి మీద కొంతమందిని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. వారికి చెప్పాడు, నన్ను మీరు వెంబడించండి అని. కానీ ఈరోజు మనం అనుకుంటాం, నేను క్రీస్తుని వెంబడిస్తున్నాను, మంచిది. క్రీస్తుని వెంబడించడం, క్రీస్తు యొక్క మాట వినడము, క్రీస్తులో పరిచర్య చేస్తూ జీవించడం క్రైస్తవులకు చాలా మంచిది. కానీ ఇక్కడ మనం ఆలోచించవలసినది ఏదైతే, నీవు సంపూర్తిగా క్రీస్తుని అనుసరిస్తున్నావా, మనస్ఫూర్తిగా క్రీస్తుని నీవు వెంబడిస్తున్నావా అన్న అంశము ఇక్కడ మనం చూసుకోవాలి. మొదటగా చూసినట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, మరి వాక్యంలోకి వెళ్ళే ముందు మా జీసస్ బ్లెస్సింగ్ అనే మా ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేశారు. వారిని వారి కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును కాక. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోలేదు కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. అయితే ఇక్కడ వాక్య అంశం మొదటగా చూసుకుంటే క్రీస్తు ఎవరిని పిలిచాడు? ఈరోజు చాలామంది మనం చెప్తూ ఉంటాం, క్రీస్తు నన్ను పిలిచాడండి, క్రీస్తు నేను మాట్లాడాను, క్రీస్తు నేను వెంబడిస్తున్నానండి అని చెప్తూ ఉంటాం. మంచిదే, ఎందుకంటే ముందు చెప్పుకున్నట్లుగా దేవుని అనుసరించడం, దేవుని యొక్క మార్గంలో నడవడం సర్వాధికారి తండ్రికి ఇష్టమే, తన కుమారుడని క్రీస్తుకి ఇష్టమే, క్రైస్తవులుగా మనకే ఇష్టమే. కానీ ఇక్కడ ఒక ప్రశ్న వేసుకోవాలి. ఇదే ప్రశ్న ఆనాడు శిష్యులు కూడా వేశారు. మొదటగా చూసుకుంటే మత్తయి సువార్త 4వ అధ్యాయంలో 18వ వచనంలో మనం చూసినప్పుడు అక్కడ క్రీస్తు ఎవరిని పిలిచాడు అంటే అందరికీ తెలిసింది, గలిలయ ప్రాంతంలో ఉన్నటువంటి చేపలు పట్టుకుంటున్నటువంటి ఆ జాలాలను క్రీస్తు పిలిచాడు. అలాగే పిలవకుండా ఒకడు వచ్చాడు, వాడే ఇస్కరియోతు యూదా. క్రీస్తు వాడిని పిలవలేదు. 11 మందిని ఏర్పాటు చేసుకున్నాడు, పిలిచాడు, మంచిది.
యోనా దగ్గర ఉన్న, యోనాతాన్ దగ్గర ఉన్న శిష్యులను పిలిచాడు, వారు కూడా వచ్చారు, చాలా మంచిది. అయితే ఈయన పిలవకుండా వచ్చినవాడు ఎవరు? ఇస్కరియోతు యూదా. ఈరోజు ప్రియ సంగమ, నిన్ను దేవుడు పిలవకుండా వస్తే ఇస్కరియోతు యూదాలాగే తయారైపోతావు, జాగ్రత్త. ఎందుకంటే సేవ అంటే మాటలు కాదు, దేవుని క్రీస్తుని వెంబడించడం అంటే అస్సలే మాటలు కాదు. పిలవకుండా వస్తే ఇస్కరియోతు యూదా లాంటి వారు చాలామంది ఉన్నారు ఈరోజు. దేవుని స్తోత్రం. అలా కాకుండా క్రీస్తు పిలుపుని అందుకొని వచ్చి కడవరకు వారి జీవితాన్ని క్రీస్తు కోసము, దేవుని యొక్క రాజ్యం కోసము సమర్పించుకున్న వారి అసలైన శిష్యులు. అందుకే ఇస్కరియోతు యూదా పిలవకుండా వచ్చాడు, తనకు తానే వెళ్ళిపోయాడు. అయితే ఈ 12 మందిని పిలిచిన తరువాత కొంతకాలం జరిగిందండి. కొంతకాలం జరిగినప్పటికీ ఎవరికైనా సరే లాభం లేకుండా ఏ పని కూడా మనం భూమి మీద చెయ్యం కదా. ఒకసారి, రెండుసార్లు, మూడు సార్లు చూస్తాం. నాలుగోసారి అయినా సరే ప్రాణం విసుకుపోయి, నేను నీ వెనకాల వస్తున్నాను కనుక, నీ పని చేస్తున్నాను కనుక మరి నాకు లాభం ఏంటి అని అడుగుతాం, అడగాలి కూడా. అయితే ఇక్కడ అదే వారు అడిగారు, క్రీస్తు వీళ్ళకి చెప్పలేదు. బహుశా పేతుర్ని, ఆంద్రేయుని వీళ్ళని పిలిచినప్పుడు, మా వ్యాపారం విడిచిపెట్టి రమ్మంటున్నావు కదా ప్రభువా, మరి నీ వెనకాల వస్తే మాకు వచ్చే లాభం ఏంటని అడిగుంటే బాగుండు. అప్పుడు అడగలే. అప్పుడు వాళ్ళు ఏమైంది, దైవభక్తి వచ్చింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాంటి వారు ఈరోజు ఉన్నారు. క్రీస్తు దగ్గరికి వచ్చే ముందు చాలా ఉత్సాహంగా, సంతోషంగా, ఆనందంగా వస్తారండి స్త్రీలు కానీ పురుషులు కానీ. కొంతకాలం అయ్యాక వారిలో సారం తగ్గిపోద్ది. ఏ సారము? వెంబడించే సారము, దేవుని స్తోత్రం, వాక్యం వినే సారము, ప్రార్థన చేసే సారము, ఇవన్నీ తగ్గిపోతూ వస్తుంటాయి. అప్పుడు విసుగుదల వస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 4వ అధ్యాయంలో ఏర్పాటు చేసుకునే శిష్యులు 19వ అధ్యాయం వచ్చేటప్పటికి వారికి మనసు ఇరిగిపోయింది. అందుకే క్రీస్తు ముందే చెప్పాడు, ఎవడైనా సరే నా వెనకాల రావాలనుకున్నవారు, నన్ను వెంబడించాలనుకున్నవారు, నా యొక్క కట్టుబాటులో ఉన్నవారు ఎవరైనా ఉంటే వాళ్ళు అన్నీ విడిచిపెట్టుకొని, బంధాలన్నీ విడిచిపెట్టుకొని, బాధ్యతలన్నీ విడిచిపెట్టుకొని నన్ను వెంబడిస్తే పరలోక రాజ్యం అని ముందే చెప్పాడు ఆయన. కానీ ఈ మాటను గ్రహించుకోలేని శిష్యులు ఉన్నారు. ఎందుకంటే చూడండి, అన్నీ జరిగాయి అనుకోండి, మనం ఏం చేస్తున్నామో మనకు తెలియదు. ఎప్పుడు తెలుస్తుంది? మనకి ఆర్థిక పరిస్థితి ఏర్పడినప్పుడు, కుటుంబంలో కలత ఏర్పడినప్పుడు, కుటుంబంలో సమస్యలు వచ్చినప్పుడు అప్పుడు ఆలోచించుకుంటాం, నేను ఈ పని చేయకుండా ఉంటే బాగుండు కదా.
అలాగే శిష్యులు కూడా క్రీస్తు పిలిచినప్పుడు చక్కగా వెంబడించారు, కొంతకాలం తిరిగారు, ఆయన చేసే ప్రతి కార్యాల్లోనూ పాలుపంపులు పంచుకున్నారు, ఆయన ఏం చెప్తే అదే చేశారు, చాలా సంతోషం. కానీ మధ్యలోకి వచ్చేటప్పటికి వారికి ఏమైందండి? మనసు విరిగిపోయింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకే అంటున్నాడు, నన్ను వెంబడించాలనుకున్న వారు హృదయపూర్వకంగా ఆత్మశుద్ధితో పరిశుద్ధంగా నన్ను వెంబడించి నేను ఏదైతే మీకోసం దాచిపెట్టి చేయాలనుకుంటున్నానో ఆ కార్యం మీరు చూడండి అని చెప్పిన మాటను మర్చిపోయారండి వీళ్ళు. ఒక వ్యక్తి వస్తాడు, ఆ వ్యక్తిని క్రీస్తు బాగు చేశాడు కదా. బాగు చేసినప్పుడు ఆయన అంటాడు, ప్రభా నేను కూడా నిన్ను వెంబడిస్తానయ్యా అంటాడు. అప్పుడు క్రీస్తు ఏమన్నాడు తెలుసా? నక్కలకు బొరీలు ఉన్నవి, ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నవి, కానీ మనుష్య కుమారునికి తలదాల్చుకోవడానికి స్థలమే లేదనేసాడు. చాలా విచిత్రమైన మాట అండి అది కదా. భూమిని పుట్టించింది ఎవరో ఆయన, ఆకాశాన్ని పుట్టించింది ఎవరో ఆయన, ప్రపంచంలో ప్రకృతిని పుట్టించింది ఎవరో ఆయన, మనిషిని చేసింది ఎవరో ఆయన, సమస్తము చేసిన ఆయనే శరీరధారి వచ్చినప్పుడు అన్న మాట ఏంటంటే, మనుష్య కుమారునికి తల వాల్చుకోవడానికి స్థలం లేదనేసాడు. ఎవరికైనా అర్థమైంది ఆ మాట? ఆ రోజు వాళ్ళకి అర్థం కాలేదు, ఈరోజు చాలామందికి అర్థం కాదు. ఆ రోజు వాళ్ళకి అర్థం కాలేదు, ఎందుకంటే పామరులు కనుక వాళ్ళు, అంటే చదువు లేని వారు. ఈరోజు అన్నీ ఉండి కూడా ఈరోజు కూడా చాలామందికి ఆ మాటకు అర్థం తెలియట్లేదు. ఆ మాటకు అర్థం ఏంటంటే, మనుష్య కుమారుడు తల వాల్చుకోవడానికి మానవుని యొక్క హృదయమే కావాలి, అట్టి హృదయంలో నేను ఉంటాను అని అర్థం. అలాగే ఈ శిష్యులు కూడా మధ్య కాలానికి వచ్చేటప్పటికి ఆయన అంటారు కదా, మత్తయి సువార్త 19వ అధ్యాయము అక్కడ మనం చూసినప్పుడు 27 నుంచి కిందకు చూస్తే అక్కడ అంటాడు, పేతురు అంటాడు, ప్రభువా మేము ఇంతకాలముగా మా వ్యాపారాన్ని విడిచిపెట్టేసుకున్నాం, మా కుటుంబాన్ని విడిచిపెట్టేసుకున్నాం, మా వాళ్ళందరికీ దూరంగా ఉన్నాము, ఆఖరికి మా వాళ్ళకి ఒంట్లో బాగోలేకపోయినా విడిచిపెట్టామంటే విడిచిపెట్టి వచ్చేసాము, బంగారాన్ని విడిచిపెట్టేశాము, ధనాన్ని విడిచిపెట్టేశాము, గ్రామాలను విడిచిపెట్టేశాము, ఇదిగో నీ వెనకాల తిరుగుతున్నాము, అయితే మాకు వచ్చిన లాభం ఏమిటి అని అడిగాడు పేతురు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అన్ని విషయాలు కూడా పేతురు ముందు ఉంటారండి, ఎందుకంటే ఆయనకి దుడుకు ఎక్కువ, ఆరాటం ఎక్కువ, తెలుసుకోవాలని ఆసక్తి ఎక్కువ. అన్ని విషయాలు కూడా పేతురే ముందుంటాడు, పెద్దవాడు కూడా. ఆయన ఎప్పుడైతే ప్రశ్న వేశాడో ఒక్కసారి పేతురు వంక తేరు చూసి క్రీస్తు, పేతురు మాకేంటి అని నేను అడుగుతున్నా కనుక ఇప్పుడు మేము చెప్తున్న సమాధానం విను అని అంటాడు. ప్రపంచ నాశన దినాలలో, కడ దినాలలో మనుష్య కుమారుడు అనగా క్రీస్తు కోసం చెప్పిన మాట అది వాళ్ళకి అర్థం కాలేదు. మనుష్య కుమారుడు పునరుద్ధానమై సింహాసనం మీద కూర్చునేటప్పుడు, ఎక్కడ? పరలోక రాజ్యంలో సింహాసనం మీద కూర్చొని తీర్పు తీర్చినప్పుడు మీరు కూడా నాతో కలిపి నా తండ్రి రాజ్యంలో 12 సింహాసనం మీద కూర్చొని 12 గోత్రాలకైన ఇశ్రాయేలు ప్రజలకు పెద్దల మధ్య కూర్చొని తీర్పు తీర్చడానికి మీకు అధికారం ఇస్తున్నానయ్యా, ఇంతకన్నా గొప్పది ఏమి లేదని చెప్పాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇంతకన్నా అవకాశం లేదని చెప్పేశాడు. ఎంత చక్కగా చెప్పాడన్నమాట. అంత్య దినాలలో పరలోక రాజ్యంలో మీరు కూడా నా ప్రక్కనే కూర్చొని 12 గోత్రాల వారికి న్యాయమూర్తులుగా మిమ్మల్ని ఉంచుతున్నాను అని చెప్పిన మాట ఏమో వారికి తృప్తి పడిందో లేదో కానీ ఈరోజు మనకు తృప్తిగా ఉందో లేదో మనం చూసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సంగమా, క్రీస్తుని వెంబడిస్తున్న నీవు నాకేంటి అని అడిగారు వాళ్ళు. ఈరోజు మనం కూడా అడుగుతున్నాం, ప్రభా ఇంతకాలంగా ప్రార్థన చేస్తున్నాము, ఇంతకాలంగా ఉపవాసాలు చేస్తున్నాము, ఇంతకాలంగా నీ పరిచర్యలో పాలు పంచులు పంచుకుంటున్నావు, ఇంతకాలంగా నేను నీ వాక్యాన్ని వెంబడిస్తున్నాం, ప్రభా మాకేంటి దారి అని అడగవచ్చు. అడిగే వాళ్ళు ఉన్నారు. అది క్రీస్తు అంటున్నాడు, ఆయన సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా మనకి ఆయన మార్గాలను తెరుస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన ద్వారాలను తెరుస్తాడు, ఆయన మార్గాలను చూపిస్తాడు. అందుకని ముందే చెప్పాడు, మీకంటే ముందుగా నా తండ్రి దగ్గర వెళ్తున్నాను, అక్కడ మీకు స్థలాన్ని సిద్ధపాటు చేస్తానన్న మాట అప్పుడు వరకు అర్థం కాలేదు. ఇప్పుడు అంటున్నాడు, ఇదిగో నాతో పాటు మీరు కూడా నా తండ్రి రాజ్యంలో నా పక్కనే 12 సింహాసనం మీద కూర్చొని 12 గోత్రాల వారికి న్యాయమూర్తులుగా మిమ్మల్ని చేస్తున్నాను అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇంతకన్నా ఏముంటుందండి? ఎందుకంటే క్రైస్తవుడి యొక్క గురి ఏమిటి? పరలోక రాజ్యం చేరాలి, పరలోక రాజ్యంలో ఆయనతో ఉండాలి, ఇదే కదా. అదే ఇస్తున్నాడు వారికి. వారు అడగకుండానే ఇచ్చాడు. కానీ వారు అనాలోచనతో ఆవేశంతో అడిగిస్తున్న మాట ఏంటంటే, నిన్ను వెంబడిస్తున్నాం కదయ్యా, మాకేంటి లాభం అంటే ఈ లోక లాభం కోసం కాదు ఆయన చెప్పింది, శాశ్వతమైన లాభం, శాశ్వతమైన జీవం కోసం ఆయన చెప్పాడు. పరలోక రాజ్యంలో నాతో పాటు మీరు కూడా పాలు పంతులు పంచుకుంటారు అని చెప్పాడు.
ఎంత చక్కని మాట అంటే ప్రియ సంగమా, ఈ లోకంలో మనం అన్నీ సంపాదించుకుంటాం, అన్నీ సమకూర్చుకుంటాం, అందరినీ ఆకర్షించుకుంటాం. కానీ నీకంటూ ఏమి సంపాదించుకున్నావు? ఎక్కడికి? పరలోక రాజ్యానికి. అది కావాలి. ఈ లోకంలో మనం ఏం సంపాదించుకుంటున్నాం, ఎంతమంది సంపాదించుకున్నాం, ఎంత ధనం సంపాదించుకున్నాం, ఎంత కూడబెట్టుకున్నాం, ఎంత ఖర్చు పెట్టుకున్నాము, ఎంతమందికి ఏం చేసాము, అది కాదు. నీవు పరలోక రాజ్యంలో నీ ఆత్మ వెళ్ళేటప్పుడు అక్కడ నీవు సమకూర్చుకున్న ఆస్తులు ఏమైనా ఉన్నాయా అంటే ఏమి లేవు. అందుకే క్రీస్తు అంటున్నాడు, అక్కడ ఉన్నది మీకు, అక్కడ నేను ఇస్తాను ప్రతిఫలం. ఇక్కడ మీరు ఎంత శ్రమ పడుతున్నారో, పేతురు ఎంత కష్టపడుతున్నారో, ఏదైతే మీరు విడిచిపెట్టుకున్నారో దానికి తగ్గట్టుగా వెయ్యింతల ఫలితాలు మీకు నా తండ్రి రాజ్యంలో ఇస్తాను అని ఖచ్చితంగా చెప్పాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయినప్పటికీ వారు ఏం చేశారు? క్రీస్తు మృతి చెందిన మూడో రోజున వారు మర్చిపోయారు. మరలా క్రీస్తు వారి మీద కనికరపడి వారు వారి దగ్గరికి వచ్చి వారిని మళ్ళీ ఆశీర్వదించి దీవించి కృపను అనుగ్రహించి ఆయన రాజ్యంలో పాలు పంచులు పంచుకోవడానికి అధికారం ఇచ్చాడు. యోహాను సువార్త 21 అధ్యాయంలో 3వ వచనం నుంచి చూసుకుంటే ఈ మాటలన్నీ మనకు కనిపిస్తాయి. మళ్ళా వారిని అభిషేకించాడు. అప్పుడు వారు క్రీస్తు కోసమే, క్రీస్తును వెంబడించిన వారు క్రీస్తు కోసమే మృతి చెంది క్రీస్తు చెప్పినట్లుగా తన రాజ్యములో వారు ఉన్నారని విశ్వసించాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఓ క్రైస్తవుడా, నీవు క్రీస్తును వెంబడిస్తున్నావు అంటే ఎందుకు? నీ ఆత్మను నరకంలో పడకున్నట్లు పరలోక రాజ్యంలో చేర్చబడాలంటే క్రీస్తు మాట నువ్వు సజీవుడిగా ఉంటుండగానే వినాలి. క్రీస్తు మార్గం సజీవుడిగా ఉంటుండగానే వెళ్ళాలి. క్రీస్తు యొక్క వాక్యాన్ని సజీవుడిగా ఉంటుండగానే ఆహ్వానించుకోవాలి. క్రీస్తు యొక్క నడవడికలో, క్రీస్తు యొక్క వినయ విజేతలో నీవు కూడా పాలు పంతులు పంచుకుంటే నీవు క్రీస్తును వెంబడిస్తున్నందుకు దేవాది దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదిస్తాడు. తన కుమారుడైన క్రీస్తుతో పాటు నీకు కూడా పరలోక రాజ్యంలో స్థానం ఇస్తాడని తెలియజేస్తున్నాను. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రార్థన. మహాగణుడు అని తండ్రి వందనమునైనా ఈ సమయంలోని వాక్కు ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రం చెల్లిస్తూ, ఇదిగో నాయన నీ చిత్తమైతే నేను వెంబడిస్తున్న ప్రతి ఒక్కరు కూడా అయ్యా పరలోక రాజ్యంలో చేర్చబడినట్లు అయ్యా వారి హృదయాలను తండ్రి శుద్ధి చేయండి, వారి నడకలను శుద్ధి చేయండి, వారి యొక్క తలంపులను శుద్ధి చేసి అయ్యా నానా ప్రభు 12 మంది శిష్యుల వల్లే కూడా తండ్రి ప్రశ్నించకుండా అయ్యా నిన్ను వెంబడించి నీవు ఇచ్చే ఆశీర్వాదం పొందుకుని ధన్యత కలుగు చేస్తావని క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందుకు మరొకసారి ప్రభు నామమున వందనాలు. సర్వాధికారి తండ్రి మమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.